నమస్తే సార్, మీ పేరు?
నాగరాజు అండి.
నాగరాజు గారు ఏం చేస్తుంటారు?
ఏలూరు అంబికా థియేటర్లో పనిచేస్తుంటా.
సార్, ఎలా ఉంది ప్రస్తుతం కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన చూస్తున్నారు, సంవత్సరం అయింది, ఎలా ఉంది? ఎలాంటి మార్పులు వచ్చాయి?
చాలా మార్పులు మారింది, బాగానే అన్నీ బాగానే ఉన్నాయండి. చంద్రబాబు నాయుడు పరిపాలన, డిప్యూటీ సీఎం వీళ్ళ పరిపాలన బాగానే ఉందండి. వెళ్ళిపోయిన ప్రభుత్వం మీద చాలా బాగుందండి.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడాలు ఏంటంటారు?
ఆ లేను ముందు రేటు లేను 240 రూపాయలు అమ్మేవాళ్ళు, ఈ లేను 200 180 రూపాయలు అమ్ముదంటే వీళ్ళకి 60 రూపాయల డిఫరెన్స్ వల్ల చాలా పర్లేదండి. జనాలు కూడా చాలా మారారు. మారటం వల్ల ఏ ప్రాబ్లం లేకుండా, గొడవలు లేకుండా శుభ్రం జరుగుతుంది. చాలామంది కూడా పనులకి వాటికి వెళ్ళి టయానికి తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళి తాగవలసింది తాగి ఇంటికాడ పడుకుంటున్నారు.
మరి మందు విషయంలో రేట్లు తగ్గించడం వల్ల వెనకాల ట్యాక్స్లు వేసి మీ మీద ఇబ్బంది పెట్టేలా ఏమన్నా ఉంటుందంటారా?
ట్యాక్స్ ఏమి ఉండదండి. వాళ్ళు పడేది వాళ్ళు సరిపోతూ ఉంటుంది. వాళ్ళ జీతాలకి, వర్కర్లకి, సూపర్వైజర్లకి, మేనేజ్మెంట్కి వాటిల్లో ఇట్లా కవర్ చేసి వాళ్ళు ఇస్తూ ఉంటారండి. నేను చెప్పండి.
మరి జగన్ గారు అరెస్ట్ అవుతున్నారంట, అది ఎంతవరకు నిజం? మీరేమనుకుంటున్నారు అసలు?
ఏమంటే వాళ్ళ దాకా మనం వెళ్ళలేదండి, మనకు సంబంధం లేదు అసలు. చంద్రబాబు నాయుడు గురించి చెప్పాము, పవన్ కళ్యాణ్ గురించి చెప్పాము. వాళ్ళ ప్రభుత్వం బాగుంది, చాలా బాగుంది. మాకు న్యాయం చేతమే కావాలి ఎవరైనా సరే. అదేనండి.
మరి పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా ఉంది?
సూపర్, చూసుకునే పని లేదు. ఆయన ఈయన కలిసి కూటమి ప్రభుత్వం అవటం వల్ల జనాలు కూడా చాలా మార్పు వచ్చిందండి.
మార్పులు వచ్చాయంటారు. మరి రేషన్ విషయం?
రేషన్ డిపోలు పెట్టారండి. ఆ రేషన్ డిపోలు చక్కగా ఫ్రీగా 10వ తారీఖు వెళ్ళినా 20వ తారీఖు వెళ్ళినా బియ్యం అందరికీ అందుబాటులో ఉన్నాయి.
ఈ డిపోలే మంచిదంటారా, వ్యాన్లు మంచిదంటారా?
వ్యాన్లు అనవసరం అండి. డిపోలు సూపరు, నలుగురు ఫ్యామిలీ బతుకుతారు, వాళ్ళ ఫ్యామిలీ బతుకుతారు. డిపో ఫ్యామిలీ బతుకుతారు. ఇంటికాడ కూడా మనం పనికి వెళ్ళి వచ్చి సాయంత్రం పాటు బియ్యం తెచ్చుకున్నా తెచ్చుకోవచ్చండి.
మీరు అన్నారు కదా డిపో ఫ్యామిలీ బతుకుతారని, మరి డిపో ఫ్యామిలీలు ఏమన్నా బియ్యం అమ్మకానికి ఇచ్చి ఇలాంటి అక్రమాలు ఏమైనా జరిగే అవకాశాలు ఉన్నాయా?
ఎమ్మె పవన్ కళ్యాణ్ గారు సిఐడి ఆఫీసును పెడతాడు. ఎమ్మె వాళ్ళు తీసేస్తారు, పనులను తీసేస్తారు, వాళ్ళకి అవి కూడా లేకుండా చేస్తారు. అది నెంబర్ 1 వాటిల్లో చూసుకునే పని లేదు.
గతంలో వాలంటీర్ వ్యవస్థ అనేది ఉండేది, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ తీసేశారు. ఏది తీయడం బెటర్ అంటారా, ఉండడం బెటర్ అంటారా?
వాళ్ళు ఇంటింటికి వచ్చి వాళ్ళు చేసిన అల్లరిలో రివర్స్గా ఫింగర్ ప్రింట్ పడపోతేనేమో 3 రోజులు 4 రోజుల వరకే మంచం మీద ఉన్న వాళ్ళకి పెన్షన్ ఇచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు డైరెక్ట్గా వచ్చి వాళ్ళ ఫింగర్ ప్రింట్ వేయించుకుని పడినా పడపోయినా అలా పెట్టుకుని వాళ్ళకి ఆ పడే వరకు కూడా ఉంచి వాళ్ళ డబ్బులు వాళ్ళకి అందిస్తున్నారు.
మరి సచివాలయం స్టాఫ్తో అసలు ఇబ్బందులు ఏం లేవంటారా?
అసలు సచివాలయమో అనవసరం అండి, అనుకోకూడదు కానీ అనవసరం.
అది కూడా అనవసరం అంటారు.
ఉన్నవాళ్ళు మరి చాలండి, సూపర్ అండి. ఇప్పుడు చూసిన పని లేదు. ఇప్పుడు పెట్టింది కరెక్ట్ అండి. వాళ్ళు ఏంటంటే నెలకు ఒకసారి వస్తాం పెన్షన్లు ఇచ్చి వెళ్ళిపోయేవాళ్ళు. అప్పుడు ఇప్పుడు ఆయన ఒక్కరికే 3 పనులు అప్పచెప్పాడు. ఆ 3 పనులు కూడా జాగ్రత్తగా శుభ్రంగా చాలా బాగా అందుబాటులో ఉంది. నేను ఏ పార్టీ కాదు, అందుబాటులో ఉన్న వాళ్ళు చెప్తున్నానండి. అది
మరి మళ్ళీ ఇదే ప్రభుత్వం వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
ఇదే ఇలాగే కనుబాటు సాగితే చూసిన పని లేదండి. ఇప్పుడు జనాల్లో చాలా మార్పు మారింది. ఈయనకి అయితే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూటమి ప్రభుత్వం మీద ఈసారి నెంబర్ 1గా నెక్స్ట్ కూడా వాళ్ళే వస్తారండి.
మరి ఈ కూటమి ప్రభుత్వం పరిపాలనకి మీరిచ్చే మార్కులు ఎంత 100కి?
100కి 99%.
99 ఇస్తారు.
కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా అన్నా క్యాంటీన్ రీఓపెన్ చేయడం, ప్రతి పేదవాడు ఆకలి తీర్చే విధంగా అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేసి ఈసారి 3 పూట్ల భోజనం పెట్టడమే కానీ, అమరావతి రాజధాని గత 5 సంవత్సరాలు రాజధాని లేక ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో, 3 రాజధానులు 3 ముక్కలంటే కాలయాపన చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని పనులు మళ్ళీ శరవేగంగా పూర్తవడమే కానీ, ఆంధ్రలో జీవనాడిగా చెప్పుకునే పోలవరం ప్రాజెక్ట్ని మళ్ళీ పనులు పునఃప్రారంభించి అక్కడ డైఫ్రమ్ వాల్ని మళ్ళీ నిర్మించి అక్కడ పనులు కూడా వేగవంతం చేయడం కానీ ఆంధ్ర రాష్ట్రానికి శుభపరిమాణంగా చెప్పాలి. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు ఒకసారి చూడండి. కేవలం చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరం పరిపాలన చేసిన పనులు ఒకసారి చూడండి. ఎంతసేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసేసా, చెందేసా, అలా చేసా, ఇలా చేశానని చెప్పి నేరుగా బటన్ నొక్కేసే తల్లుల ఖాతాల్లో, రైతుల ఖాతాల్లో, ప్రతి ఒక్కరి ఖాతాల్లో డబ్బులు జమ అయిపోతాయి, మీరు చక్కగా హాయిగా కూర్చోవచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుడు కార్యక్రమాలు పెట్టాడు. కానీ అవి ప్రజల్లోకి వెళ్తున్నాయా లేదని చెప్పి కనీసం ఎంక్వైరీ కూడా లేకుండా చేసుకున్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అలా చేయట్లా. ఒక్క పథకాన్ని రిలీజ్ చేస్తే అది ప్రజల్లోకి వెళ్తుందా లేదని చెప్పి కార్యకర్తల దగ్గర నుంచి నాయకులు, అంతేకాకుండా ఆ స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక్కొక్క సందర్భంలో ఒక నియోజకవర్గానికి వెళ్ళడం, అక్కడ ప్రతి నెల 1వ తారీఖు పెన్షన్ ఇచ్చే టైంలో అక్కడ ప్రజల అభిప్రాయాల గురించి తెలుసుకోవడం, ఇలా ప్రతి ఒక్కరు ప్రజల్లోకి వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజా సమస్యలు తీర్చే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల్లో నువ్వు ఏనాడైనా సరే గెలిచిన తర్వాత ప్రజల్లోకి వెళ్ళినటువంటి సంఘటనలు ఏమైనా ఉన్నాయా? ఏదైనా పథకాల గురించి ఏమైనా మాట్లాడినటువంటి విషయం ఏమైనా ఉందా? అమ్మఒడిని పెట్టావు, అమ్మఒడి పెద్ద బహిరంగ మీటింగ్ పెట్టి ఇదిగో అమ్మఒడి ఇచ్చేస్తానని చెప్పి మాటలు చెప్పు. తర్వాత ఫంక్షన్ విషయంలో కూడా అంతే, పెద్ద మీటింగ్ పెట్టుకొని మీకు 250 రూపాయలు పెంచుతున్న అవ్వా తాత సంతోషం అని చెప్పి అక్కడ మీటింగ్లు పెట్టు. ఈ రోజున కూటమి ప్రభుత్వం చూడు, ఏ పథకం రిలీజ్ చేసినా సరే అసలు ఒక అడావుడి లేదు, ఏమీ లేదు. సింపుల్గా ఇదిగో పథకం రిలీజ్ చేసాం, ప్రతి తల్లుల ఖాతాలో డబ్బులు జమ అవుతుందని చెప్పి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా చక్కగా ఒక మానిటరింగ్ చేసుకుంటూ చక్కగా చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. తల్లికి వందనం రిలీజ్ చేసామని చెప్పి ఎక్కడైనా సరే పెద్దగా మీటింగ్ పెట్టి చేసినటువంటి సంఘటనలు ఏమైనా ఉన్నాయా? జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టేవాడు, భారీ గేట్లు ఫ్లెక్స్లు అన్నీ పెట్టేవాడు, చెట్లు నరికించేవాడు, రకరకాలు చేసేవాడు. ఇక్కడ కూటమి ప్రభుత్వం అలాంటిది ఏం చేయలే. పథకం రిలీజ్ చేసాం, ప్రతి తల్లుల ఖాతాలో డబ్బులు జమ అవుతున్నాయి చెక్ చేసుకుని అన్నారు అంతే. ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది తల్లుల ఖాతాలో డబ్బులు జమ అవుతా ఉన్నాయి. ఇది కదా పరిపాలన అంటే. అన్న మాట ప్రకారంగా నిలబెట్టుకునే మాట ఇస్తే నిలబెట్టుకోవాలి. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చుకుంటూ ముందుకెళ్తా ఉంది. ఇప్పటికైనా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కాస్త పరిపాలన ఎలా చేస్తున్నా ఒకసారి ఆలోచించండి. గతంలో మీరు పరిపాలన చేసినంతసేపు దౌర్జన్యాలు అరాచకాలే తప్ప ప్రజల పక్షాన వ్యవహరించినది అంటూ ఏమైనా ఉందా? ఒక పథకాలు ఇస్తున్నారు, మొత్తం నేరుగా పథకాలను ఇచ్చేసాము, ఒక చేత్తో ఇస్తున్నాం ఇంకో చేత్తో లాక్కుంటున్నాం అన్న విషయం కూడా ప్రజలకు తెలియకుండా ఎంత మబ్బి పెట్టేవారంటే, ఇప్పుడు వాస్తవాలు తెలుసుకున్నటువంటి ప్రజలు, అన్నీ తెలుసుకున్నటువంటి ప్రజలు సింపుల్గా ఓటు అనే ఆయుధంతో ఏం చేశారంటే, నీకు 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా పక్కన కూర్చోబెట్టారంటే ఒకసారి ఆలోచించు. అధికారం ఇస్తే అధికారం ఉపయోగించుకుని ప్రజలకు మంచి చేయాలి. అందరూ అనుకున్నారు రాజన్న బిడ్డ రాజశేఖర రెడ్డిలా పరిపాలన చేస్తాడు, అంతకు మించి ఇంకెక్కువ పరిపాలన చేస్తాడు, ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి అని అడుగుతున్నాడు, ఖచ్చితంగా రాష్ట్రానికి మంచి పరిపాలన చేస్తాడని చెప్పి అవకాశం ఇచ్చినందుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని నట్టేట ముంచేసింది కాకుండా ఆర్థిక సంక్షోభాన్ని ఆంధ్ర రాష్ట్రానికి కలగజేసావు. ఒక పక్కన అప్పుల ఊబిలో కూల్చేసావు, ఒక పక్కన అభివృద్ధి అనేది లేదు. నువ్వు చేసేది చెందేదంతా పేర్లు చెప్పుకోవడం, తర్వాత రోడ్లకు కలర్లు వేసుకున్నట్టు బిల్డింగ్లు కలర్లు మార్చడాలు, అది కట్టేసి ఇది కట్టేసి అని చెప్పి ఎంతసేపు ఎంతవరకే సాగింది తప్ప నిజంగా నువ్వు ప్రజల కోసం వ్యవహరించిన నాయకుడు అనడానికి ఏదైనా ఒక ఉదాహరణ చూపించు. నిజంగా నువ్వు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మంచి చేస్తే గతంలో నీకు 150 సీట్లు పైగా ఇచ్చినటువంటి ఈ ప్రజలు మళ్ళీ నిన్ను అధికారంలో పెట్టుకునేవారు. నువ్వు చేసిందంటూ ఏమీ లేకే కదా ఈరోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిన్ను పక్కన కూర్చోబెట్టి ప్రతిపక్షం కూడా ఇవ్వడానికి అంగీకరించకుండా పక్కన కూర్చోబెట్టారంటే నువ్వు ఏ రకంగా పరిపాలన చేసావు ఒకసారి ఆలోచించుకో. నువ్వేంటంటావంటే ఈవీఎంలు పాల్టు మోసం చేసి గెలిచారు, కూటమిగా అందరూ వస్తే గెలిచిపోతారని చెప్పి, నువ్వు కూటమిగా రావచ్చుగా, నువ్వు కూటమిగా పెట్టవచ్చు అంటే అక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే నీతో చేతులు కలపడానికి ఏ ఒక్క పార్టీ వాళ్ళు అంగీకారం తెలపట్ల, అది నీ పాల్ట్. ఎందుకంటే అన్ని పార్టీలు సమన్వయంగా ముందుకెళ్తున్నప్పుడు నీ పార్టీలోకి ఎందుకు రావట్లా, అది పాల్ట్ నీది అంతే తప్ప అన్ని పార్టీలు ఒకటైపోయారు నిన్ను వేరు చేశారని సింగిల్గా ఉంటా అంటే నీతో కలవడానికి ఎవరు ఇష్టపడక వేరే పార్టీతో జత కట్టుకుని వెళ్ళారు కూటమితో. అది ఎవరికి నచ్చిన విధానంగా వాళ్ళు వెళ్తారు. రాజకీయాల్లో నువ్వు చెప్పిన రూల్సే ఫాలో అవ్వాలి, వీళ్ళు చెప్పిన రూల్ ఫాలో అని చెప్పాలి ఏం లేదు. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళ స్ట్రాటజీలు వాళ్ళు ఉపయోగించుకుని వెళ్తారు. నీకు నచ్చిన స్ట్రాటజీలు నువ్వు వెళ్ళావు, బోల్తా పడ్డావు, 11 సీట్లు పరిమితం అయ్యావు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి చక్కగా కూటమిగా జత కట్టింది, ఆ అధికారం చేజిక్కించుకుంది, ఒక్కొక్కరు చక్కగా పరిపాలన చేస్తారు. ఇది నీ పరిపాలనకైనా కూటమి ప్రభుత్వానికి తేడా. ఎప్పటికైనా సరే బురద జల్లే వ్యాఖ్యలు శివరాజుగా చేయడం కాస్త తగ్గించుకోండి.